హాయ్ అండి, నేను మీ Sridevi. Welcome back to my channel Yummy cooking. ఈరోజు వచ్చేసి రాగి ఇడ్లీ. రాగి ఇడ్లీకి కాంబినేషన్గా ఒక మంచి చట్నీ చూపించబోతున్నాను. మనం మామూలుగా చేసుకునే దోశ బ్యాటర్తోనే రాగి ఇడ్లీ ప్రిపేర్ చేస్తున్నాను. అదే బ్యాటర్తో దోశ కూడా వేసుకోవచ్చు. అది ఎలాగో ఈ వీడియోలో చూసేద్దాం. ఇప్పుడైతే రైస్ కర్రీ చేద్దామని చేస్తున్నాను. ఇడ్లీ ముందు పెడితే పిల్లలు రెడీ అయ్యి వచ్చేసరికి ఇడ్లీ చల్లారిపోతుంది కాబట్టి ఫస్ట్ అన్నం అలాగే కర్రీ చేసిన తర్వాత ఇడ్లీ పెడదామని ఫస్ట్ రైస్ కర్రీ చేస్తున్నాను. ఒక స్టవ్ పైన అన్నం పెట్టుకొని ఇంకో స్టవ్ పైన కర్రీ చేస్తున్నాను. ఈరోజు బెండకాయ ఫ్రై చేస్తున్నాను. స్టవ్ పైన ఒక పాత్ర పెట్టుకొని అందులో మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత ఆనియన్స్ని వేసుకోవాలి. ఆనియన్ వేసుకున్న తర్వాత కొంచెం కరివేపాకు వేసుకొని కలుపుకొని, అది కొంచెం వేగిన తర్వాత అందులో అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ కారము, అలాగే టేస్ట్కి తగినట్టుగా ఉప్పు వేసుకొని మనం కట్ చేసుకున్న బెండకాయలను వేసుకోవాలి. ఈ బెండకాయలు అనేటివి నైటే కడుక్కుంటానండి. ఇందులో కొంచెం ఉప్పు వేసుకొని కడిగి ఒక జల్లి గిన్నెలో వేస్తాను. పొద్దున వరకు అవి ఆరిపోతాయి. కర్రీకి అయితే కొంచెం లావుగా కట్ చేసుకుంటానండి. ఫ్రై కాబట్టి కొంచెం సన్నగా కట్ చేసుకుంటాను. రైస్లోకి అయితే కొంచెం ఫ్రై అయితే బాగుంటుంది. అదే ఒకవేళ జొన్న రొట్టె అది చేస్తే కనుక అందులో కొంచెం టమాటా వేసి కొంచెం లూజ్గా చేస్తాను. ఈరోజు ఫ్రై చేస్తున్నాను. కట్ చేసుకున్న బెండకాయలు వేసుకున్న తర్వాత ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని బెండకాయలను ఉడికించుకోవాలి. మంటను హై ఫ్లేమ్లో పెడితే కనుక అడుగంటిపోతుంది, అందుకనే మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. బెండకాయలు అనేటివి లేతగా ఉన్నాయి కాబట్టి మామూలుగా నేను ఇలా ప్లేట్ పెట్టుకున్నాను. ఒకవేళ బెండకాయలు అనేటివి ముదురుగా ఉంటే కొంచెం లోతుగా ఉన్న గిన్నెను దానిపైన పెట్టుకొని అందులో వాటర్ పోసుకుంటే ఆవిరికి బెండకాయ అనేది ఉడికిపోతుంది. ఈ బెండకాయ ఉడకడానికి ఎయిట్ టు టెన్ మినిట్స్ పడుతుంది. మధ్య మధ్యన కలుపుకోవాలి, లేకపోతే బెండకాయ అనేది అడుగుపట్టి మాడిపోతుంది. ఒకసారి మూత తీసుకొని బెండకాయను కలుపుకోవాలి. బెండకాయని ఎక్కువగా కలపొద్దండి, అలా కలిపితే జిగురు జిగురుగా అయిపోతుంది. బెండకాయ నాకు ఈ వీడియోలో చూపించిన విధంగా ఇలా తీసి మలిపినట్టుగా వేసుకొని ఇట్లా కలిపినామనుకోండి, జిగురు జిగురుగా కాకుండా ఒకదానికొకటి అతుక్కోకుండా ఉంటుంది. ఎందుకంటే మనం మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటూ ఎక్కువగా దాన్ని కలుపుకుంటే జిగురు జిగురుగా కాకుండా ఈ విధంగా వస్తుంది. బెండకాయ ఉడికిన తర్వాత అందులో కొంచెం ధనియా పౌడర్, అలాగే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను వేసుకొని స్టవ్ పై నుంచి దించేసుకోవాలి. రైస్ అలాగే బెండకాయ ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు రాగి ఇడ్లీ కోసం చట్నీ చేస్తున్నాను. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఐదారు పచ్చిమిర్చిని ఈ విధంగా తుంచుకొని వేసుకోవాలి.
అయితే ఐదారు వేసుకున్నానండి పచ్చిమిర్చి. మీరు చట్నీ చేసుకునే క్వాంటిటీని అలాగే కారాన్ని బట్టి పచ్చిమిర్చి వేసుకోండి. అందులో టేబుల్ స్పూన్ పల్లీలు వేసుకొని వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి ముక్కల్ని కూడా కట్ చేసి వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ పచ్చి కొబ్బరిని వేసుకుంటున్నాను. ఇది మీ ఆప్షనల్ అండి, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. అలాగే ఒక టీ స్పూన్ అంత నువ్వులను వేసుకోవాలి. నువ్వులను వేసుకొని వేయించుకోవాలి. నువ్వులు అనేటివి త్వరగానే వేగుతాయి, చూసుకొని వేయించుకోండి. నువ్వులు వేగిన తర్వాత కట్ చేసుకున్న టమాటా ముక్కల్ని వేసుకోవాలి. నేను రెండు టమాటాలని కట్ చేసి వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత కలుపుకొని టేస్ట్కి తగినంతగా ఉప్పు వేసుకొని ఒక్కసారి కలిపి మంటను మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ టమాటా మెత్తగా మగ్గేంత వరకు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఒకసారి మూత తీసి కలుపుకొని టమాటా ఉడికిందో లేదో చూసుకోవాలి. టమాటా అనేది ఉడికిన తర్వాత స్టవ్ పై నుంచి దించేసి చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఒక మిక్సీ పాత్రలో వేసుకొని ఫైన్గా గ్రైండ్ చేసుకొని ఒక పాత్రలోకి తీసుకొని దీనికి పోపు పెట్టుకోవాలి. ఆయిల్లో జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పు, వట్టి మిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసుకొని పోపు పెట్టుకున్నాను. చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు రాగి ఇడ్లీ కోసం బ్యాటర్ని తయారు చేస్తున్నాను. మనం మామూలుగా చేసుకునే దోశలకు ఏ విధంగా నానబెట్టుకుంటామో అదే విధంగా నానబెట్టుకున్నాను. మూడు గ్లాసుల బియ్యానికి ఒక గ్లాసు మినపప్పు, ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు, ఒక టీ స్పూన్ మెంతులు వేసుకున్నాను. అలాగే ఒక కప్పు అటుకులు నానబెట్టుకున్నాను. ఇవి ఆరు గంటలు నానబెట్టుకున్నాను. మధ్యాహ్నం నానబెట్టుకున్నాను. నైటు ఇప్పుడు గ్రైండ్ చేసుకుంటున్నాను. గ్రైండ్ చేసుకుంటే పిండి అనేది చాలా స్మూత్గా వస్తుంది, ఒదుగు అనేది ఎక్కువ వస్తుంది. గ్రైండర్ కాకుండా మిక్సీకి అయితే ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. పిండి అనేది చాలా స్మూత్గా ఉంటే ఇడ్లీకైనా దోశకైనా బ్యాటర్ అనేది బాగుంటుంది. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక పాత్రలోకి తీసుకున్నాను. రాగి ఇడ్లీ కోసం నేను ఒక చిన్న కప్పు రాగులను మిక్సీ పాత్రలో వేసుకొని గ్రైండ్ చేసుకున్నాను. మరీ మెత్తగా కాకుండా ఇలా చూడండి, ఈ విధంగా రవ్వ రవ్వగా ఉండే విధంగా గ్రైండ్ చేసుకున్నాను. చేసుకున్న తర్వాత ఒక పాత్రలోకి తీసుకున్నాక వాటర్ను పోసి ఒక గంట సేపు నానబెట్టుకున్నాను. గంట తర్వాత నానబెట్టిన రాగి రవ్వలోంచి నీళ్ళను వంపేశాను. ఇది రాగులతో చేసిన రవ్వ కాబట్టి ఒక గంట నానుతూనే బాగుంటుంది. నీళ్ళను తీసిన తర్వాత రవ్వలో మనం గ్రైండ్ చేసుకున్న దోశ బ్యాటర్ని మూడు కప్పులంతా వేసుకోవాలి. అంటే ఒక కప్పు రవ్వకు మూడు కప్పుల దోశ బ్యాటర్ అన్నమాట. ఇలా వేసుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ సోడాను వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. బ్యాటర్ అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. పల్చగా అయితే ఇడ్లీలు అనేవి మంచిగా రావు. తర్వాత మూత పెట్టి నైట్ అంతా ఫర్మెంట్ చేసుకోవడానికి పెట్టుకోవాలి. మార్నింగ్ మూత తీసుకొని ఒకసారి పిండిని కలుపుకోవాలి. పిండి అనేది చాలా బాగా పొంగింది. ఇలా పిండి అనేది బాగా పొంగితేనే ఇడ్లీలు అనేవి బాగా వస్తాయి.
ఇప్పుడు ఇడ్లీ ప్లేట్లకు కొంచెం ఆయిల్ని అప్లై చేసుకొని అందులో ఇడ్లీ పిండిని వేసి ఇడ్లీ కుక్కర్లో పెట్టుకొని మూత పెట్టి మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఎనిమిది నిమిషాలు కుక్ చేసుకోవాలి. ఎనిమిది నిమిషాల తర్వాత ఇడ్లీ ప్లేట్లను బయటికి తీసుకొని ఇలా ఒక నైఫ్తో ఇడ్లీలు తీసుకోవాలి. ఇడ్లీలు అనేవి ఎంత బాగా వచ్చాయో, అసలు ఇడ్లీ ప్లేట్లకు కొంచెం కూడా అతుక్కోకుండా వచ్చాయి. అన్నీ అదే విధంగా తీసి ప్లేట్లో వేసుకున్నాను. ఇడ్లీ అనేది మంచిగా ఉడికి పొంగి స్మూత్గా వచ్చాయి. మా పిల్లలకు ఇడ్లీ పెట్టేశాను. ఈ పిండితో దోశ కూడా వేసుకోవచ్చు. నేను ఈ పిండితో దోశలు వేస్తున్నాను. స్టవ్ పైన దోశ పెంక పెట్టుకొని అది వేడైన తర్వాత కొంచెం ఆయిల్ని అప్లై చేసుకొని ఒక గరిటెడు ఇడ్లీ బ్యాటర్ని దానిపైన వేసుకొని ఇలా దోశను వేస్తున్నాను. ఇది మామూలు దోశలాగా సన్నగా రాదు, కొంచెం లావుగానే వస్తుంది. కాకపోతే క్రిస్పీగా వస్తుంది, ఎందుకంటే అందులో రవ్వ ఉంది కాబట్టి దోశ అనేది క్రిస్పీగా వస్తుంది. అలా దోశ వేసిన తర్వాత దానిపైన సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ని, అలాగే తురుముకున్న క్యారెట్ని, కొంచెం కరివేపాకు పొడిని వేసుకొని కొంచెం ఆయిల్ని అప్లై చేసి దోశ అనేది మంచిగా కాలిన తర్వాత తీసేయడమే. ఇడ్లీ పిండితోనే ఇడ్లీ చేసుకోవచ్చు, ఇలా దోశను కూడా వేసుకోవచ్చు.
టేస్టీ అయిన పల్లి టమాటా చట్నీ, అలాగే హెల్దీ అయిన రాగులతో రవ్వను చేసి ఇలా ఇడ్లీ చేయడం నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంతేనండి, ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుంటాను. Thank you.